హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఎన్నో పోషకాలు కలిగి మనకు మేలు చేసే తోటకూర మెంతికూర ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా 2 కట్ల మెంతాకులు, 2 కట్ల తోటకూరను తీసుకుని చిన్నగా కట్ చేసి శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 10 వెల్లుల్లి రెమ్మలు, 3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న ఆకుకూరను వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మొత్తం అంతటిని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో దీనిపై మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ ఆకుకూర మగ్గి ఇంకా కొంచెం వాటర్ ఉండగానే 1 spoon red chilli powder, half teaspoon turmeric powder వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎన్నో పోషకాలు కలిగే ఈ ఆకుకూరను మీరు తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.